Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ సర్పంచుల బిల్లులు వెంటనే విడుదల చేయాలి, లేని పక్షంలో వివిధ గ్రామాల్లోని గ్రామ పంచాయతీలకు తాళం వేస్తామని హెచ్చరించిన జిల్లా సర్పంచ్ల ఫోరం జేఏసీ అధ్యక్షుడు జోగు లక్ష్మీరాజం అలియాస్ సాగర్ అన్నారు.
సమాజ సర్పంచ్లం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు వరకు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసినాము. ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలను మేము ముందుండి అవి ఊరును గ్రామ సీసీ రోడ్లు కావచ్చు, ప్లస్ సెగ్రిగేషన్ షెడ్ కావచ్చు, ప్లస్ గ్రామ పంచాయతీ భవనాలు భవనాలు కావచ్చు, మన ఊరు మన బడి కింద మొత్తం అన్ని రకాల డెవలప్ చేసినాం. మేము ఇంతకుముందు చేసిన పనులు చేసిన డెవలప్మెంట్కు అనేక రకాల ఇబ్బందులు పడి ఆల్రెడీ అప్పులు తీసుకొచ్చి భార్యల మీద పుస్తకాలు తీసుకొని కుదబెట్టి సైతం గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఎందుకని చెప్పని చెప్పానంటే రెండు వేల ముఖ్యంగా ఉందని చెప్పంటే రెండు వేల పద్దెనిమిది చట్ట ప్రకారంగా ఏ సార్ ఏ ఏ రిజర్వేషన్ వచ్చిందో ఆ రిజర్వేషన్ ప్రకారంగా పది సంవత్సరాలు ఉంటుందని చెప్పని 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 ఒక చట్టం చెప్తే ఆ చట్టం ప్రకారంగా మేము మళ్ళీ ఎంత మంచి పనులు చేస్తే మేము మళ్ళీ మళ్ళీ మేము సర్పంచ్లో గెలిచే అవకాశం ఉందని చెప్పిన ఉద్దేశంతో అప్పులను అప్పులను అనేది మనసులో పెట్టుకోకుండా పెట్టుకోకుండా మేము మంచి పనులు చేస్తేనే ఊరికి మంచి పేరు మంచి పేరు వస్తుంది, మాకు మళ్ళీసారి అవకాశం కూడా ఉంటుందని చెప్పిన ఉద్దేశంతో ఏది పడితే అది కుదబెట్టి భూములు చాలా కుదబెట్టి సైతం అన్ని రకాల పనులు చేసినాం. ఈ రోజులల్లా పది సంవత్సరం ఈ ఐదు సంవత్సరాలు జరిగినటువంటి డెవలప్మెంట్ ప్రతి ఊర్లో చూడొచ్చు. మినిమం ఎన్ని సీసీ రోడ్లు వేసినామో, గ్రామ పంచాయతీ భవనం కట్టినాం, సెగ్రిగేషన్ షెడ్ కట్టినాం, శ్మశాన వాటిక కట్టినాం, మన మన ఊరు మన బడి కింద స్కూల్ మొత్తం డెవలప్ చేసినాం. గ్రామంలో హండ్రెడ్కు నైంటీ ఎయిటీ పర్సెంట్ డెవలప్ చేసినాం మేము చేసినాము. తప్పకుండా మమ్మల్ని కనికరించి ఇప్పుడున్న ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మా బిల్లులు తప్పకుండా చెల్లించాలని చెప్పని చెప్పని మేము వాళ్ళను ఈ సభావేదిక ద్వారా వాళ్ళను కోరుతున్నాము. మాకు బిల్లులు చెల్లించకపోతే మేము తప్పకుండా నెక్స్ట్ ఎలక్షన్లో మేము మేము చేసినటువంటి అభివృద్ధి పనులను అటంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా గ్రామ పంచాయతీకి ఆటంకం కల్పిస్తామని చెప్పని చెప్పని ప్రభుత్వానికి హెచ్చరిక జారీ జారీ చేస్తున్నాము. కనుక దయచేసి తప్పకుండా మా పెండింగ్ బిల్లులు చేయాలని చెప్పి విడుదల చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం.
సర్పంచ్ల ఐక్యత, సర్పంచ్ల ఐక్యత. పెండింగ్ బిల్లులను ప్రభుత్వం వెంటనే, పెండింగ్ బిల్లులను ప్రభుత్వం వెంటనే, సర్పంచ్ల ఐక్యత.